Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. సద్గురు పులాజీ పరమహంస అమృతవాణి. విశ్వాసమే భగవంతుడు. వారిపై ఉన్న విశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది. విశ్వాసమే మనల్ని కాపాడుతుంది. ప్రతి వ్యక్తి ప్రత్యక్ష సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. ప్రతిరోజు ఒక ఆనందమైన రోజుగా గడుపుతారు. కృష్ణుడు ఎప్పుడు నిన్ను వదలకుండా తన చేతుల్లోనే ఉంచుకుంటాడు కదా, ఆ రహస్యం ఏమిటో చెప్పమని ఒకసారి వేణువుని చూసి రుక్మిణీదేవి అడిగింది. అందుకు వేణువు, నాలో శూన్యము మరియు విశ్వాసం తప్ప మరేమీ లేదు. ఏదీ లేకపోవడమే నన్ను కృష్ణుడితో ఉండేలా చేసింది అంది. ఎవరైతే ప్రాపంచిక విషయాలను మనసు నుంచి పూర్తిగా తొలగించి మనసును భగవంతునిపై విశ్వాసం ఉంచుకుంటారో వారు సర్వాంతర్యామికి దగ్గరగా ఉండగలుగుతారు. అందుకు ఉదాహరణగా శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి ఎలా పరీక్షించాడో చూద్దాం. ఒకరోజు అర్జునుడు కృష్ణుడు ప్రకృతిని చూస్తూ ఉంటారు. కృష్ణుడు ఆకాశాన్ని చూపిస్తూ అర్జునుడితో ఎగురుచున్న పక్షిని చూసి అది పావురమే కదా అని అడిగాడు. అర్జునుడు అప్పుడు అవును కృష్ణ, అది పావురమే అన్నాడు. మరికొద్ది సమయానికి కృష్ణుడు మళ్ళీ అన్నాడు, అబ్బే అది గ్రద్దలా ఉంది చూడు చూడు అన్నాడు. అవును గ్రద్దే అది కృష్ణ అన్నాడు అర్జునుడు. మరలా కృష్ణుడు నవ్వుతూ ఇలా అన్నాడు, అది గ్రద్ద కానే కాదు, అది చిలక, సరిగ్గా చూడు ఒకసారి అంటాడు. నిజమే కృష్ణ, అది చిలకనే అన్నాడు అర్జునుడు. చివరిసారిగా కృష్ణుడు, అయ్యో ఇది చిలక కూడా కానే కాదు, కాకి అన్నాడు కృష్ణుడు. అది కాకి అర్జున. నిజమే, అది చిలుక కానే కాదు, కాకి అన్నాడు.
కృష్ణుడు కాస్త కోపంగా అర్జునుడితో ఇలా అన్నాడు, అసలు నీకు బుద్ధుందా? నీకంటూ ఒక అభిప్రాయం లేదా? సొంతంగా ఆలోచించలేవా? నేను ఏదంటే అదే అని వంతపాడుతున్నావు అన్నాడు. దానికి అర్జునుడు, ఓ సర్వాంతర్యామి, నేను నిన్నే నమ్ముకొని జీవిస్తున్నాను. నీవు ఏదంటే నేను అదే అంటాను. మీరు పావురమే కదా అన్నారు. నేను కాదు అని అంటే దాన్ని మీరు మార్చివేయగల శక్తి మీకు ఉంది కదా. నాకు అన్నీ మీరే, మీ మాటే నాకు వేదం, మీరే నాకు ప్రాణం కృష్ణ. మీ మీద నమ్మకమే ఆ భగవంతుడు అర్జునుడి ప్రక్కన ఉండేలా చేసింది. దేవుడిపైన నాకు అనుమానం అక్కర్లేదు, ఆ భగవంతుని పైన నిజమైన నమ్మకం ఉండగలగాలి అంటాడు అర్జునుడు. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితిని మార్చగలిగే శక్తి ఆ సద్గురు పరమాత్మనికి ఉంటుంది. మనకు కావాల్సింది ఏదో ఆ సద్గురు దేవుడికే తెలుసు. ఎప్పుడు మనకు ఏది ఇవ్వాలో, మన నుండి ఎప్పుడు ఏది తీసుకోవాలో, ఎప్పుడు ఏమిస్తాడో, ఎప్పుడు ఏమి చేస్తాడో ఆ సద్గురు దేవుడికి అన్నీ తెలుసు. ఆ భగవంతుడికి, సద్గురు దేవునికి శరణమైన వారికి అన్నీ తానై నడిపిస్తాడు అంటాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. దేవుడంటే రాయి కాదు కదా, భక్తి అంటే బేరం పెట్టేది కాదు, భారం తగ్గించే శక్తి అనే అర్థం. మనోధైర్యాన్ని నింపి అద్భుతమైన అనిర్వచనీయమైన మహాశక్తి అని అర్థం. భక్తిని, విశ్వాసాన్ని వ్యక్తపరిచే శక్తి పెరుగుతుంది. సద్గ్రంథాలు ఒక అమోఘమైన విజ్ఞాన శాస్త్రాలు. ఆ గ్రంథాలు చదివి ఆచరించిన ప్రపంచంలో ఎందరో లాభం పొందుతున్నారు. ప్రపంచంలో ఉన్న సమస్యలు అన్నిటికీ ఈ సద్గ్రంథాలలో పరిష్కారాలు ఉంటాయి. కంటికి కనిపించని విజ్ఞానం అందులో ఉంటుంది. అందుకు సంస్కారవంతమైన నమస్కారమే ఒక పెద్ద సాక్ష్యం, సకల శాస్త్రాల సారమని చెప్పాలి. జై సద్గురు పులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
समझना मुश्किल है।
వేల మంది లక్షల కోట్లు.
మాట్లాడతాడు ఇక. లేవమ్మా.
आकार में नहीं, निराकार में। लेना नहीं, देना नहीं, कुछ भी नहीं तो काम है, दिखता नहीं। काम तो है, हो रहा तो है, लेकिन लेना देना कुछ नहीं। वो कौन कर रहा है, क्या कर रहा है, इसको बोलते निराकार। ना पूजा ना पाती ना भक्ति ना उदागरबत्ती ना कुछ भी नहीं, यज्ञ ना होम ना कुछ भी नहीं। ये सोचना जरूरी है।
అవును.
ये सब बुद्धि के, मन बुद्धि इंद्रिय के ही पहलवर मेरी भक्ति है, आइलवर नहीं।
बस थोड़ी बातें करो बरं. बस.
कार्य से समझ सकते कुछ भी नहीं। क्यों ऐसा है, है क्या? जाके साईं बाबा के जैसे ग्रंथ पढ़ो, जब मिलता पता। मेरा ये है, इंसान बनो, भगवान ढूंढने की कोशिश नहीं, पूजा करने की कोशिश नहीं। पूजा करने से कुछ नहीं होता, मंत्र जपने से कुछ भी नहीं होता। इंसान बनने की कोशिश करो। शंकर भी इंसान थे, ब्रह्मा विष्णु राम।